మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
పదేళ్ల రాజకీయ ప్రస్థానంలో ఎట్టకేలకు జనసేనాని పవన్ తాను అనుకున్న చోటకు చేరుకున్నారు. అధికారం ఇస్తే తానేంటో సాధించి చూపిస్తాను అని తరచూ చెప్పే పవన్ కి ఇప్పుడా ఛాన్స్ వచ్చింది. ఆయన మీద చంద్రబాబు కరుణా కటాక్షాలు కురిపించారని చెప్పాలి. ఏకంగా అత్యంత కీలకమైన శాఖలనే పవన్ కి అప్పగించారు. పంచాయతీరాజ్ అన్నది అతి ప్రధానమైన శాఖ. అలాగే గ్రామీణ అభివృద్ధి, పర్యావరణం, అడవులు వంటి ఉపశాఖలతో పవన్ కి మంచి అవకాశం వచ్చింది. పవన్ చేతిలో ఉన్న శాఖలన్నీ నిత్యం ప్రజలతో ముడిపడి ఉన్నవే. ఏపీలో 100కి 70% గ్రామీణ ప్రాంతమున్న నేపథ్యంలో పవన్ కి పని చాలానే ఉంటుందని అంటున్నారు. పంచాయతీరాజ్ అంటే కేంద్ర ప్రభుత్వంలో అనుసంధానమై నిధులు తెచ్చి అభివృద్ధి పనులు చేపట్టాల్సిన అవసరం ఉంది. గ్రామాలలో త్రాగునీరు, రోడ్లు, ఇతర సదుపాయాల కల్పనతో పాటు గ్రామ స్వరాజ్యం తెచ్చే కీలక శాఖలు ఇవే. క్షణం తీరికలేని పని ఉంటుంది. సాధారణంగా చూస్తే ఉమ్మడి ఏపీలో కాంగ్రెస్ ప్రభుత్వమైనా టీడీపీ అయినా పంచాయతీరాజ్ శాఖ అంటే రాజకీయాల్లో విశేష అనుభవం ఉన్న వారికే ఇచ్చేవారు. అలా ఉమ్మడి ఏపీలో జేసీ దివాకర్ రెడ్డి కాంగ్రెస్ లో ఈ శాఖను చూశారు. ఇక విభజన ఏపీలో టీడీపీలో సీనియర్ నేత అయ్యన్న పాత్రుడు ఆ శాఖ మంత్రిగా పనిచేశారు. వైసీపీ హయాంలో బూడి ముత్యాల నాయుడు, ఆయన కంటే ముందు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈ శాఖలను చూశారు. ఇలా ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ శాఖలను చంద్రబాబు పవన్ కిచ్చారు. దాంతో పవన్ కి చేతి నిండా పనే ఉంటుందని అంటున్నారు. మరోవైపు చూస్తే ఆయన సినిమాలు ఇంకా షూటింగ్ దశలో కొన్నున్నాయని అంటున్నారు. మరి వాటిని పూర్తి చేస్తూ ఆయన మంత్రిగా బాధ్యతలు చూసుకుంటూ రెండు వైపులా బ్యాలెన్స్ చేసుకుంటూ రావాల్సి ఉంది. అదేవిధంగా చూస్తే పవన్ తాను కమిటైన సినిమాలను పూర్తిగా చేసిన తర్వాత పూర్తిగా పాలనకే పరిమితమవుతారని అంటున్నారు. పవన్ కి కేంద్ర ప్రభుత్వంతో కూడా మంచి పరిచయాలున్న క్రమంలో పంచాయతీరాజ్ శాఖకు ఆయన కేంద్రం నుంచి భారీగా నిధులు తీసుకువస్తారని అంటున్నారు. మొత్తానికి పవన్ కి బరువైన బాధ్యతలు అప్పగించారని, వాటిని నిర్వర్తించేందుకు ఏకాగ్రతతో పనిచేయాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.